ప్రకాష్తో సహస్ర, ప్రకాష్ నీ మీద మా అందరికీ నమ్మకం ఉంది ప్రకాష్, మేమందరం నిన్ను నమ్ముతున్నామని అంటూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ అలా చూస్తూ, మీరందరూ నన్ను నమ్ముతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు నేను లక్ష్మిని మిస్ చేసుకుని దూరంగా ఉన్నందుకు చాలా బాధపడుతున్నాను. ఇక మీద లక్ష్మిని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. ఇంకా అలా అనేసరికి అందరూ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ప్రకాష్, రా లక్ష్మి మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ లక్ష్మి చెయ్యి పట్టుకుని ప్రకాష్ తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక విహారి కోపంగా చూస్తూ ఉంటాడు. యమునకి ఏమీ అర్థం కాక ప్రకాష్ అలా తీసుకువెళ్తూ ఉంటే యమున కూడా అయ్యో అన్నట్టుగా అలా చూస్తూ ఉండిపోతుంది, ఏమీ చేయలేక. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ప్రకాష్ లక్ష్మి చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తూ విహారీ ముందు నుండే లక్ష్మిని తీసుకువెళ్ళి తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా విహారీ కోపంగా చూస్తూ ఉంటాడు, కానీ ఏమీ మాట్లాడు. లక్ష్మి కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ప్రకాష్ అలా వెళ్తూ ఉండగా ప్రకాష్ అని గట్టిగా విహారీ అరుస్తూ ఉంటాడు. విహారీ ఇంకా.